ओम महा गणालिक पय नमः ओम रूपियो नमः ओम श्री मातृय परमेश्वर स्वरूपमय नटवंती ज्योतिष वास्तु పరివిత అనేకమైనటువంటి శాస్త్రముల కొనకందించునటువంటి మాశరుకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హేగ్రీవేతి ఉపహేత సక సకైవాలియతి జ్ఞాన అర్ణాం కరుణా తరంగితాక్షిం గుప్తపాశాం పుష్పపుష్పవానచాం అనిమాది విరాపాం మయూపే సామిత్య విభావ ఏ కానీ శ్రీమంత్రే ప్రేక్షకులకి అధుకాంబికా మరియు పూర్ణంగా కనగాల సంస్కృతిలో పోకుంటూ మనం ఈ రోజు చెప్పుకోబోయినకే దగ్గర ఉందో ద్వారశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాష్ట్ర వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది ముఖ్యంగా మేజర్ మ్యానెట్స్ ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశులు అని ఉంటారు కాబట్టి ఏ అంశం మీద చాలా బాగుంది మీరు ఏ విషయాల పట్ల సీ జాగ్రత్త వహించాలి అదేవిధంగా మీరు వీడియో అక్కడ వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ జాగ్రత్త తెలియని వారికి పర్టికులర్ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు నేను తెలియజేస్తాను తులారట్నము తులారాశి తులవారి చూసుకుంటే ఈ సంవత్సరం మొత్తము కూడా చాలా నెలకొంటున్నారు అష్టమంలో గురుకున్నాడు సో ఫైనాన్షియల్ కానీ ఏం లేదంటే అష్టమంలో ఉండే తన దృష్టిని మహభావం మీద పెడతాడు సో ఫైనాన్షియల్ గా చాలా బాగుంటుంది ఆఫ్ అంటారు డబుల్ ట్రాన్సిట్ యొక్క ప్రభావం ధనభావం మీద ఉంది కాకపోతే ఈ అష్టమంలో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాదు పన్నెండో స్థానంలో కేతం ఉంటాడు ఇన్వెస్ట్మెంట్ చేసే కొంచెం ఆలోచన చేయాలి దీనికి కారణం ఏమిటి అంటే ఆలోచన స్థానంలో జరిగిన మందత్వము అంటారు అంటే ఒక ఒక దీంట్లోకి వెళ్ళిపోయి ఆలోచన సంబంధంగా ఒక దాంట్లో వెళ్ళిపోయి ఆ మందత్వంగా ఒకసారి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం సో నిర్ణయ సంబంధంగా లాంగ్ టర్మ్ అంటే దూరదృష్ట ఆలోచన పెట్టుకొని చేసినట్లు అయితే ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా బాగుంటుంది బట్ ఈ మొత్తం సంవత్సరం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఉన్న పాటు ఇన్వెస్ట్మెంట్ చేయకండి బట్ ఫైనాన్షియల్ గా చాలా బాగుంటుంది అందులో ముఖ్యంగా మీకు ఏదైనా ఇన్సూరెన్సెస్ మూలం లేకపోతే ఏదైనా భూమి మూలంగా కలిసి వస్తున్నది ఎటువంటి సందేహం లేదు ఆరులో రాహుల్ లాగా ఉన్నాడు కాబట్టి శత్రువుపై శత్రువు కాంపిటీషన్స్ కలిసి రావడం అదేవిధంగా కొన్ని జాబ్ రిలేటర్ విదేశీ ఉద్యోగులు సాఫ్ట్వేర్ రిలేటర్ రావడం మరియు మీ యొక్క మీరు కృత్యం చేసే కొన్ని బిజినెస్ వాటిల్లో పర్టికులర్గా మీరు కనుక ఏదైతే ప్లానింగ్ చేసుకుంటారో దానికి సంబంధంగా మీకు గ్రోత్ అనేటువంటి బలంగా ఇది అవడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది అయితే ఇక్కడ మనించుకున్నట్లయితే మీరు దీన్ని అర్థం చేసుకోవాల్సిన విషయం ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ పర్టికులర్ అంశం ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి ఈ కాంబినేషన్ మీకు ఇవ్వవలసినటువంటి ఫలితాలు పర్టికులర్గా మీరు ఎంత కాలికా అమ్మవారి కారాలు తప్పనిసరిగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి తప్పనిసరికి ఎలా ఉందంటే వాళ్ళ లైఫ్ జాబ్ వాళ్ళ జాబే వాళ్ళ వ్యాపార మరి ఇలాంటి వారికి ఎలాగా అంటే గణపతి యొక్క ఆరాధన చేయండి మీరు ఎంత గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది ఇక ఫైనాన్షియల్ గా కానివ్వండి అండ్ ఇట్లాంటి విషయాల్లో గ్రోత్ హండ్రెడ్ పర్సెంట్ ఈయని చింతించకండి మనకి ఆదాయ వ్యయాల వీటి గురించి పట్టించుకోవడం బికాస్ ఆఫ్ మీ పర్సనల్ జాబ్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అదే అదేవిధంగా కొంత ప్రమోషన్స్ రిలేటెడ్గా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం అండ్ మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీకు మీరు నిత్యము చేయవలసినటువంటిది కాలభైరం అష్టకం చేసుకోండి ఓం హరిమర్కట మర్కట మర్కటాయ నమహాన్ని నామస్కరణ చేయండి బికాస్ ఆఫ్ ఈ తొమ్మిది నాలుగు సంవత్సరం కూడా చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ లగ్నం కానీ రాశి కానీ ఏమీ తెలియదు కాకపోతే ఒక ప్రాబ్లం మాత్రం వాళ్ళు ప్రేదిస్తూ ఉంటుంది ఇటువంటి వాటికి ఏమి అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో పర్టికులర్ నామం దాని దగ్గర తీసుకుని కనుక పెద్దల చాటింగ్ చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది ఎట్లాంటి సందేహం లేదు అది నేను మీకు వన్ బై వన్ గా చెప్తాను మీరు నేను చాలా మందికి అమ్మవారి అనుగ్రహంతో నాకు చాలా మంది సహజ్ చేయడం జరిగింది కొన్ని వేల లక్షల మందికి అది వర్క్అవుట్ అయినటువంటి విషయాలు చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మనం చూడండి ఎవరైనా లైఫ్ లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోనా వాళ్ళు సంతోషంగా లేరు ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు ఎదగలేకపోతున్నారు వాళ్ళ జన్మజాతం వల్ల లగ్నం పాడైపోయింది పూర్తిగా అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు ఎవరికి ఇబ్బంది పెట్టరు కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తామని వాళ్ళకి అర్థం కాగరే అన్యాయం చేసేవాడు హ్యాపీగా ఉన్న నేను ఎందుకు ఇలా ఉంటాను అనిపిస్తుంది దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాజిటివ్ అయిపోతుంది దానికి మరి ఏంటి అంటే సింపుల్ గా గుర్తుపెట్టుకోండి రెండు చెప్తాను ఇక్కడ విషయాలు ఒకటి శ్రీమాత మహామూర్ లేదా జై గురు దత్త శ్రీ గురు అనుకుంటూ ఉంటాను మీరే చూస్తారు ఇది ఎంతసారి చేయాలి ఎన్నిసార్లు చేయాలంటే ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి కూర్చోండి ఎనీ మంత్రం ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మంత్రము మినిమం ఫార్టీ మినిట్స్ చేయాలి ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయాలి రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవ్వడమో ఇట్లా మంచి జరుగుతుంటాయి ఇది మీకు పెద్ద విషయం కాదు స్థిరంగా మీరు కూర్చోవడం కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ మారుస్తుంది ఇంకా కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది కానీ ఏ పని చేసినా అసలు ఇంకా డబ్బులు రావట్లేదండి డబ్బులు మిగలట్లేదండి అన్నీ నాకు డబ్బులు అంటే అసలు నా టాలెంట్కి సరిపోయే అన్న డబ్బు నాకు రావట్లేదు అని చాలా మందిలో బాధ ఉంటున్నాయి దానికి ఏం చేయాలి లలితా సహస్రనామాలు రెండు నామాలున్నాయి ఇది చేయగలిగితే ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుంది అంటే ధనస్థానం ఉంటారు జ్యోతిశాస్త్రంలో ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు ఎలా వర్క్ పడ ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలా మంది నష్టపోతూ ఉంటారు ఆ పర్టికులర్ జాతకం తెలుసు ఫలానా గ్రహం ఫలాన దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ మీకు బ్రేక్ చేస్తుందో దానికి సంబంధించి దానం వచ్చి జాతకం తెలుసు తెలియ పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ సమా సింధుర వ్రజ సేవిత ఏ నమ అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్షన్యం చేసుకోండి మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి ఒక డిజైర్ ఉంది ఒక గోల్ కోసం నేను బ్రతుకుతున్నాను అంటే ఇట్స్ రియల్లీ గ్రేట్ ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ ఎందుకంటే దానికోసం స్వార్థం కూడా ఉండదండి నేను ఒక గోల్ సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నాను అలాంటి డిజైర్ మీకు నెరవేరాలంటే ఏం చేయాలి మీరు నవగ్రహాల్లో ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది బట్ యూనివర్సల్గా ఒక చెప్తానండి ఏమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తుపెట్టుకుని మీరు బుధ గ్రహము శుక్ర శుక్రగ్రహము బుధ శుక్ర ద్వారా దీపారాధన చేసి తొమ్మిది లక్షణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామి వారికి ఒక మూడు లక్షణాలు అమ్మవారికి కానీ చేసుకుని మీరు ఏం చేస్తారంటే ఈ గోల్ ప్రాసెస్ లో ఏముందంటే చాలా మందికి అదే నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా నేను నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ట్రావెల్ లో వాళ్ళకి డౌట్ వస్తుంది ఈ దిక్కుమార్ని గోల్ పెట్టుకున్నానేమో నేను అనవసరంగా హీ గోదానికి ఆధరపడేది ఎలాంటిది ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారు కదా లేకపోతే ఏదో రీసెర్చ్ చేస్తూ ఉంటారు రకరకాలు ఉంటాయి వాళ్ళకి దానివల్ల పెద్దగా అప్పటికి ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు ఏముండదు కానీ వెళ్తూ ఉంటుంది ఆ లైఫ్లో అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి మీకు ధైర్యం రావడానికి ఓం కమనీయ భుజాన్మితాయే నమహా చేసుకోవాలి ఖచ్చితంగా నీకు ఆ గోల్ నేను సాధించగలుగుతారు సక్సెస్ అవ్వగలుగుతారు మీకు ధైర్యం అనేటువంటిది దొరుకుతుంది ఇంకా ఎక్కువగా నేను మెంటల్ గా ఇష్టపోతున్నాను దుర్గా చేసుకోండి ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు ఎలాంటి గృహం కట్టుకుంటారు మల్టిపుల్ గృహాలు ఉంటాయా లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా ఏడైరక్షన్ లో అనేటువంటి కొన్ని ఉంటాయి కానీ జాతకంలో జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి ఓం భద్రస్వరమాంగయ్య గృహతువులను చిల్లికాయే మహా చేసుకోండి లేదా మరి ద్వీప వర్ణన చదువుకోండి ఖచ్చితంగా మీకు అమ్మవారి గృహ యోగాన్నిస్తుంది ఇక సంతానం లేదు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబరాయ చేసుకోండి పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కనుక ఆ విషయం తెలియక అయ్యో లేదని బాధపడతారు అలా కాదు సంతానం అనేటువంటి గొప్ప యోగం ఎప్పుడుందో తెలుసుకోవాలి ఇక కొంతమందికి కొంతమందికి కొంతైన్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ కింద రేపు బాధ అయిపోతున్నారు బికాస్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏమో పెరిగిపోయింది జీతాలు సంపద పెరగడం లేదు మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్ గా నేను ఇంకొక మంత్రం చెప్తాను ఇది కొన్ని లక్షల మంది చేసిన లబ్ధి పొందారు బ్రిట్ ఈ ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడాల్సింది లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అనుకుంటారు అటువంటి దానికి హోమ్ సర్వ వ్యాధి ప్రసవని సర్వ మృక్ష నివారిణి అగ్రగణ్య చింత్య రూప తని కల్ లేదంటే ఉన్నారు ఉన్నారంటారు కొంతమంది ఏ మంచి మంది అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు దీనికి ఏం చేయాలి సూర్య భగవాను చూస్తూ ఓం మిత్ర మహానుకోండి ఖచ్చితంగా మీ శత్రువు మీ మిమ్మల్ని చూసే కోణం మారిపోతుంది మీరు శత్రువును చూసే కోణం మారిపోతుంది అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు మీలో పాజిటివ్స్ పర్సన్ చూస్తారు అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు అలాంటి వారు సప్తమ స్థానం పాడవడము పన్నెండో స్థానం పాడైనట్లు అంటే సప్తమ స్థానం పాడైతే వివాహం అవ్వదు అంటే లేట్ అవ్వడము డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే అంటే పన్నెండో స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లతాసనామల్లో ఓం కామేశూత్రుభిత అందరాయ లేదంటే వివాహం అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి గొడవలు వస్తున్నాయి విడిపోతానేమో అనిపిస్తుంది మనసులోనేమో కలిసి ఉండాలి ఉంది అంటూ ఉంటారు అలాంటి వారు కామేశ్వర ముఖాలు ఒక కలిపి శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఒకరి ముఖాన్ని చూడగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడు ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు లేదా మరొక వ్యక్తి ఏంటంటే ఇక్కడ శివకామేశ్వరాం శివ శివాధీనం వల్ల బాయ్ కూడా చేసుకోవచ్చు అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పర్ఫుల్ గా పనిచేస్తుంది ఓం శివకామేశ్వరాం కష్ట శివ స్వాధీనం వల్ల బాయ్ అయిన మీరే చూస్తారు చేంజ్ అనేటువంటి ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్ లో అదే జరుగుతున్నాయి మాటిమాటికి నష్టాలు జరుగుతున్నాయి ఓం అష్టమి చంద్రగుప్త రాజా అధికస్థను చూపిస్తాయి అనమాట కెరియర్ లో గ్రోత్ రావాలి ఓం మాణిక్య మాణిక్యంకాకార జానద్వయ విరాజిత లేదంటే నాకు బిజినెస్ లో గ్రోత్ రావాలి ఓం ఇంద్రగోప గోప పరిక్షిప్త స్మరతున్నాజంగిక లేదా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను నేను అలాగే నష్టపోకుండా ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలీఫ్ అవ్వాలి రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను దానికోసం సటన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వేస్ట్ అయిపోతున్నాను పరిస్థితి అనిపిస్తుంది అలాంటప్పుడు శ్రీ అని చేసుకుంటే విదేశాలకు నేను ట్రై చేస్తున్నట్టు అంటే దాని అర్థం ఏమిటంటే మీ పదిలో స్థానం యాక్టివ్గా లేదు దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతము బాగుంటుంది కొంతమంది పిల్లలు చదవవు అలాంటప్పుడు మీరు వాళ్ళకి వారాహి సారీ భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు చేయొచ్చు నేను మీ పిల్లలకి నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది అది ఏమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించడం చాలా చిన్నగా ఉంటుంది ఓం హైగ్రీవ హైగ్రీవ హైగ్రీవే గీఓ అంటే ఇది కొంచెం వాక్ సంబంధించి పెరగడానికి ఇది అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి మీరు ఒక గ్లాసు తీసుకొని ఆ నీటిని తీసుకొని పర్టుకుల జ్ఞానావందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానా హై గ్రీవం ఉపాసన చేసుకోవాలి అలా కాదు వాక్ సంబంధించి పెరగాలి నేను ఎప్పుడు శ్లోకంలో చెప్పుకుంటాను హై గ్రీవ హై గ్రీవ హై గ్రీవే దియో వదే తస్య అది చేసుకున్నట్లయితే అన్ని అలా బాగుంటుంది సో మీరు చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది ఎలా ఉంది ఏదే భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ఆ స్ఫూర్తి కోరుకుంటూ శ్రీ